Hello నమస్తే, నేను journalist YNR. Allu Arjun మామ కంచర్ల Chandrasekhar Reddy బీఆర్ఎస్ పార్టీలో సుదీర్ఘకాలం ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి రెండు వేల పద్నాలుగులో ibrahimpatnam నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత ఆయన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకుడిగా కంటిన్యూ అవుతూ వస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో యాక్టివ్గా పనిచేస్తున్నారు. ఆ పార్టీకి సంబంధించిన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూడా పనిచేసినట్టున్నారు ఆయన. ఆయన గడిచిన అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా nagarjuna sagar టికెట్ ఆశించారు. nagarjuna sagar నియోజకవర్గం వాళ్ళ ప్రాపర్ నియోజకవర్గంగా చెప్తున్నారు. సో ఆయన హైదరాబాద్లో సెటిల్ అయినప్పటికీ వాళ్ళ ప్రాపర్ అంతా nagarjuna sagar నియోజకవర్గం. సో అక్కడ నుంచి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిత్వాన్ని ఆశించారు. అక్కడ నోముల భగత్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సిటీ సిట్టింగ్ MLA ఉన్నారు. సో ఆయన్ని కాదని Chandrasekhar Reddy కి బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం టికెట్ ఇస్తుందా లేదా అనే చర్చ ఎన్నికల అభ్యర్థుల ప్రకటన వరకు జరిగింది. సో allu arjun నేరుగా కేటీఆర్ తోటి కేసీఆర్ తోటి మాట్లాడి కంచర్ల Chandrasekhar Reddy గారికి టికెట్ ఇప్పించే ప్రయత్నం చేస్తున్నారు లాంటి వార్తలు వచ్చాయి. మామ కోసం అల్లుడు రంగంలో దిగారు, బీఆర్ఎస్ పెద్దలతో మాట్లాడుతున్నారు, nagarjuna sagar ఇప్పించ టికెట్ ఇప్పించబోతున్నారు. ఇటువంటి ప్రచారం చాలా విస్తృతంగా జరిగింది. nagarjuna sagar నియోజకవర్గానికి వెళ్ళి కంచర్ల Chandrasekhar Reddy గారు అక్కడ ఒక ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసి, అక్కడ ఒక ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేసి, సో అక్కడ పార్టీ కార్యక్రమాలు, పార్టీకి సంబంధించిన నాయకులను కలిసే కార్యక్రమం కూడా చేశారు ఎన్నికలకు ముందు. బట్ అనూహ్యంగా సిట్టింగ్ MLA నోముల భగత్కే బీఆర్ఎస్ పార్టీ టికెట్ కేటాయించింది. దీంతో కంచర్ల Chandrasekhar Reddy కి నిరాశ తప్పలేదు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీలో చేరి మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానం కోసం ప్రయత్నం చేస్తూ వచ్చారు. మల్కాజ్గిరి నుంచి ఆయన పార్లమెంటుకు పోటీ చేయాలనుకున్నారు, లేదా చేవెళ్ల నుంచి పార్లమెంటుకు పోటీ చేయాలనుకున్నారు. ఈ రెండు చోట్ల ఏదో స్థానం నుంచి పార్లమెంటుకు పోటీ చేయడానికి సంబంధించి ఏర్పాటు చేసుకుంటూ వస్తున్నారు. దానికి సంబంధించి పైరవి చేసుకుంటూ వస్తున్నారు. దానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలను కలుస్తూ వచ్చారు. సో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దల నుంచి హామీ దొరికింది లాంటి ప్రచారం కూడా బయట జరిగింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలకు allu arjun గారు రికమెండ్ చేశారు లాంటి ప్రచారం కూడా బయట జరిగింది. బట్ అనూహ్యంగా చేవెళ్ళ కానీ మల్కాజ్గిరి కానీ రెండు స్థానాలను ఆయనకు కేటాయించలేకపోయింది కాంగ్రెస్ పార్టీ. చేవెళ్ళ నుంచి sitting M P M P Ranjith Reddy Congress పార్టీలో చేరారు. బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీ, ఆయనకి అక్కడ టికెట్ ఇచ్చారు. సునీత మహేందర్ రెడ్డి గారికి మల్కాజ్గిరిలో టికెట్ ఇచ్చారు. సో కంచర్ల Chandrasekhar Reddy కి టికెట్ రాలేదు. నిజానికి ఓ దశలో కంచర్ల Chandrasekhar Reddy కి టికెట్ ఇవ్వడానికి సంబంధించి కాంగ్రెస్ నాయకత్వం రెడీ అయినప్పటికీ రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన కొంతమంది నాయకులు ఆయనకు టికెట్ రాకుండా అడ్డుకున్నారనే ప్రచారం జరుగుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కంచర్ల Chandrasekhar Reddy కి టికెట్ ఇవ్వడానికి సంబంధించి సానుకూలత వ్యక్తం చేసినప్పటికీ కొంతమంది రంగారెడ్డి జిల్లా, హైదరాబాద్ జిల్లాలకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు అడ్డుకుని ఆయనకు టికెట్ రాకుండా చేశారు అనేది కాంగ్రెస్ వర్గాల్లో జరుగుతున్న చర్చ. ఆ నాయకులు ఎవరు అనేది కంచర్ల కంచర్ల Chandrasekhar Reddy గారికి తెలుసు. సో ఆ నాయకులు తనకు టికెట్ రాకుండా చేశారనే ఆవేదన ఆయన వ్యక్తం చేస్తున్నారు. సో కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి టికెట్ ఆశించి భంగపడిన allu arjun మామ కంచర్ల Chandrasekhar Reddy దారెటు అనేది ఇప్పుడు ఆసక్తి కలిగిస్తోంది. Thank you.